ఫుట్బాల్ క్రీడల్లో నేషనల్లో ఎంపికైన వీరభద్రాపురం యువకుడు చింతాడ రాజేష్. అక్టోబర్ 14న జమ్మూ కాశ్మీర్లో ఫుట్బాల్ నేషనల్ గేమ్స్లో పాల్గొంటున్న చింతాడ రాజేష్. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో వీరభద్రాపురం గ్రామంలో చింతాడ అప్పారావు, అచ్యుతలక్ష్మి కుమారుడు చింతాడ రాజేష్ మూడవ తరగతి నుంచి కరాటీలో స్థానిక కరాటీ కోచ్ ములగపాక త్రినాథరావు వద్ద కోచింగ్ తీసుకునేవారు. చిన్న వయసులోనే కరాటీ రాష్ట్ర స్థాయిలో తన ప్రతిభను కనబరిచాడు. చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ మీద ఆసక్తి ఉండడంతో కోచ్ త్రినాథరావు, పిడి నాయుడు సహకారంతో స్పోర్ట్స్ కోచింగ్ తీసుకొని కడప స్పోర్ట్స్ స్కూల్లో సీట్ సంపాదించాడు. క్రీడాకారుడు చింతాడ రాజేష్లో ఫుట్బాల్ నైపుణ్యం ఎక్కువ ఉండడంతో చిన్నప్పటి నుంచి బాగా కష్టపడడంతో రాష్ట్ర స్థాయిలో ఎనిమిది క్రీడల్లో ఎంపికైన రాజేష్ నేషనల్స్లో మూడు సార్లు ఆడటం జరిగింది. గొప్ప విషయం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ తరపున కెప్టెన్గా కూడా చేయడం పలువురు హర్షం వ్యక్తం చేశారు. క్రీడాకారుడు చింతాడ రాజేష్ మాట్లాడుతూ, నేను ఈరోజు ఈ స్థాయికి రావడానికి కారణమైన కోచ్లు ములగపాక త్రినాథరావు, కడప హరీష్, విజయనగరం అప్పారావు, నాని, విశాఖపట్నం రాజా, కొండడాబా నాగేశ్వరరావుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. జమ్మూ కాశ్మీర్లో అక్టోబర్ 14 నాడు చింతాడ రాజేష్ నేషనల్ ఫుట్బాల్లో పాల్గొనడం వీరభద్రాపురం పంచాయతీ సర్పంచ్ గేదెల త్రినాథమూర్తి, ప్రజలు, కొత్తవలస మండలంలో స్పోర్ట్స్ కోచ్లు, పలువురు నాయకులు కృతజ్ఞతలు తెలిపారు.
My name is CH Rajesh Chintada. నేను స్టార్టింగ్ కరాటే ఆడేవాడిని. అప్పుడు చిన్నప్పుడు థర్డ్ క్లాస్లో స్టార్ట్ అయ్యేటప్పుడు అప్పుడు నా గురువుగా త్రినాథ్ సార్ ఉండేవారు. తర్వాత అక్కడి నుంచి స్పోర్ట్స్ స్కూల్కి థర్డ్ నుంచి ఫోర్త్కి వెళ్తేప్పుడు సెలెక్ట్ అయ్యాను. స్పోర్ట్స్ స్కూల్లో ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ కూడా ఉంటుంది. అక్కడ చాలా ఈవెంట్స్ ఉంటాయి. అందులో వన్ ఇయర్ కండిషన్ తిప్పి మనం దేనికి సూట్ అవుతామో అది వాళ్ళే ఇస్తారు ఎంచి నాకు ఫుట్బాల్ ఇచ్చారు. నేను చిన్నప్పటి నుంచి ఫుట్బాల్ స్టార్ట్ చేశాను. నా గురువు వచ్చి హరీష్ సారు. స్టార్టింగ్ ఫిఫ్త్లో ఒక నేషనల్ ప్రైవేట్ టోర్నమెంట్ సుబ్రతో ఆడాము. స్టేట్ ఇక్కడ వైజాగ్లో అయింది. నేషనల్ ఢిల్లీలో జరిగింది. నెక్స్ట్ రిలయన్స్ సెవెంత్లో ఆడాను. అది స్టేట్ లోకల్లో ఆంధ్రప్రదేశ్లో జరిగింది. నేషనల్ వచ్చి హైదరాబాద్లో జరిగింది. తర్వాత మొన్న 10th అయిపోయిన తర్వాత, రిలీవ్ అయిపోయిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత అసోసియేషన్ టోర్నమెంట్ ఆడాను నేషనల్. అది దానికి ఏపీ కెప్టెన్గా కూడా చేశాను నేను. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ రీసెంట్గా FGF under 17 state meet ఆడాను గుంటూరులో. ఫస్ట్ ప్లేస్ కెప్టెన్ నాదే, నేనే చేశాను. తర్వాత ఇప్పుడు నేషనల్స్ కూడా జమ్మూ కాశ్మీర్లో జరుగుతుంది. అది తొందరలో 14 బయలుదేరి వెళ్తాము. తర్వాత ఇప్పుడు విజయనగరంతో పాటు నేను ఆడుతున్నాను. అక్కడ కూడా అప్పారావు సార్, నాని సార్ అని కొంతమంది గురువులు ఉన్నారు. వాళ్ళు ఇచ్చే ఇన్స్ట్రక్షన్తో ఇప్పటికీ ఫుట్బాల్ నేను కంటిన్యూ చేస్తున్నాను.
జై శ్రీరామ్. నేను ములగపాక త్రినాథరావు, కొత్తవలస ములపాకవానిపాలెం, kothavalasa మండలం. నేను ఫస్ట్ నుంచి కరాటే కోచ్గా ఇక్కడ అందరికీ తెలుసు. అలాగనే మనకి చింతాడ రాజేష్ వీళ్ళ సిస్టర్స్ ఇద్దరు కూడా, తిను రాజేష్ ఇప్పుడు స్పోర్ట్స్ స్కూల్ సెలెక్ట్ అయ్యాడు. స్పోర్ట్స్ స్కూల్ సెలెక్ట్ అయ్యాడు ఫోర్త్ క్లాసు. నాకు తిను సెకండ్ స్టాండర్డ్ నుంచి తిను వీళ్ళ సిస్టర్స్ ఇద్దరు కూడా నా దగ్గరికి ఫస్ట్ నుంచి కరాటే కోచింగ్ తీసుకునేవారు. తిను స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉండడంతో పేరెంట్స్ పూర్, చింతాడ అప్పారావు, చింతాడ అచ్యుత లక్ష్మి వీళ్ళు పేరెంట్స్ పూర్ అవడం వల్ల దీనికి స్పోర్ట్స్ ఎంకరేజ్మెంట్ లేక స్పోర్ట్స్ బాగా ఇంట్రెస్ట్ ఉండడం వల్ల కుర్రాడిని స్పోర్ట్స్ స్కూల్స్కి వెళ్తానంటే నేను పీడి నాయుడు గారు అని చెప్పేసి అతని సజెషన్ తీసుకొని సెలక్షన్కి ఏ ఈవెంట్స్ ఉంటాయనేది నేను ఆ నాయుడు గారి ద్వారా తెలుసుకొని వీడికి ఆ ఈవెంట్స్ అన్నీ నేను స్పెషల్గా కోచింగ్ ఇవ్వడం జరిగింది. దాంతో తిను ఫోర్త్ క్లాస్లోనే కడప స్పోర్ట్స్ స్కూల్కి సెలెక్ట్ అయ్యాడు ఫోర్త్ క్లాస్లోనే. అప్పటి నుంచే తిను ఫుట్బాల్ ఎంచుకొని ఫుట్బాల్కి ఇప్పటికే 3 నేషనల్స్ ఆడాడు, అలాగే 3-4 స్టేట్స్ ఆడాడు, అలాగే ఫుట్బాల్ నేషనల్ కెప్టెన్ కూడా చేశాడు. ఇప్పుడు కూడా మళ్ళీ జమ్మూ కాశ్మీర్ నేషనల్స్కి వెళ్తున్నాడు. నా దగ్గర నుంచి స్టూడెంట్ స్పోర్ట్స్ స్కూల్ సెలెక్ట్ అయ్యి ఇంత స్టేజ్కి వెళ్ళేందుకు నాకు కూడా గర్వంగా ఉంది. అలాగే తను నెక్స్ట్ స్పోర్ట్స్లో మంచి ఆఫీసర్ క్యాడర్లో జాబ్ సంపాదించి స్పోర్ట్స్లో సెలెక్ట్ అయ్యి తను కూడా 10 మందికి స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేసి తయారు చేయాలని నేను కోరుకుంటున్నాను.
మీది ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.